Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? నా లాస్ట్ వీడియోలో నా ఫస్ట్ షిప్ ఎక్స్పీరియన్స్ కోసం చూశారు కదా. ఈ వీడియోలో అయితే నా జాబ్ ట్రయల్స్ కోసం అయితే మీకోసం చెప్పబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
లాస్ట్ షిప్లో సైన్ అప్ చేసి ఇంటికి వచ్చాక 3 నెలలు ఇంట్లో ఉండి ముంబైలో ఉన్న మా ఆఫీస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది మా కంపెనీ నుంచి 8 షిప్లను షిప్ ఓనర్ తీసేసుకొని వేరే కంపెనీకి ఇచ్చేశారని. నేను షిప్కి వెళ్ళేటప్పుడు మా కంపెనీలో 10 షిప్లు అయితే ఉండేవి. ఇప్పుడు 2 షిప్పులు మాత్రమే ఉన్నాయి. ఆఫీస్కి వెళ్ళి జాయినింగ్ కోసం అడిగితే ప్రజెంట్ మన కంపెనీలో 2 షిప్పులు మాత్రమే ఉన్నాయి, వేకెన్సీ లేదు, 2 షిప్పుల నుంచి సైన్ అప్ అవ్వడానికి ఇంకా 6 మంత్స్ టైం అయితే పడుతుంది, వేరే కంపెనీలో అయితే జాబ్ ట్రై చేసుకోండి అని చెప్పేశారు. అప్పుడు స్టార్ట్ అయిందండి నా ఉద్యోగ కష్టాలు. నేను ఫస్ట్ షిప్కి వెళ్ళడానికి కూడా అంత కష్టపడి ఉండనేమో. ముంబైలో 2 నెలలు ఉండి ఆఫీసులన్నీ తిరగడం, 2 నెలలు ఇంటి దగ్గర ఉండడం అయితే జరిగేది. రోజు ఆఫీసులు తిరగడానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి 8కి రూమ్ నుంచి బయలుదేరి వెళ్ళి సాయంత్రం 5 గంటలకైతే రూమ్కి తిరిగి వచ్చేవాళ్ళం. అనే కాదండి, నాతో పాటు బ్యాచ్ లాగా ఒక నలుగురు ఐదుగురు అయితే మొత్తం కలిసి ఆఫీసులకు వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఇంట్లో వాళ్ళని డబ్బుల కోసం ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మధ్యాహ్నం అప్పుడు భోజనం కూడా సరిగ్గా అయితే చేసేవాళ్ళం కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, రోజుకి తినడానికి 100 రూపాయలతో అయితే మేము సరిపెట్టుకునేవాళ్ళం. మొత్తం నెలంతా 5 నుంచి 6 వేల రూపాయలతో అయితే ముంబైలో మెయింటైన్ అయ్యేవాళ్ళం. ఒక్కసారి ఆలోచించండి, ముంబైలో 5 నుంచి 6 వేల రూపాయలతో నెలంతా మేము ఎలా మెయింటైన్ అయ్యేవాళ్ళం. ఇలానే కొన్ని నెలలు అయితే గడిచాయి. ఇలానే ఆఫీసులన్నీ తిరుగుతూ మార్చ్ 2014లో ఒక కంపెనీకి అయితే వెళ్ళాను. నార్మల్గా మేము ఏ ఆఫీస్కి వెళ్ళినా రిసెప్షన్లో రెజ్యూమ్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోతాం. రిసెప్షన్లో మేడం ఇక్కడ కాదండి, రెజ్యూమ్ లోపల ఇవ్వాలి అని చెప్పారు. నేను నాతో ఉన్నవారైతే ఒక్కసారి షాక్ అయ్యాం. నార్మల్గా కొన్ని కంపెనీల్లో అయితే వేకెన్సీ లేదని చెప్పి రెజ్యూమ్ కూడా తీసుకునేవారు కాదు. అది ఆఫీస్ లోపలికి పంపడం ఏంటి అని లోపలికి వెళ్ళాక ఒక్కసారి అయితే ఉన్నారు. ఆయన చాలా సింపుల్గా అయితే ఉన్నారు. ఆయనే క్రూ మేనేజర్ అని అప్పుడైతే నాకు తెలియదు. వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు. నన్ను వెయిట్ చేయమన్నారు. 10 నిమిషాల తర్వాత సార్ నన్ను పిలిచి నా రెజ్యూమ్ చూసి బీకామ్ చదువుకున్నావా అన్నారు. నేను అవును సార్ అని చెప్పి హిందీలో అయితే చెప్పాను. ఆయన హిందీలో కాదు ఇంగ్లీష్లో మాట్లాడు, తప్పైనా పర్వాలేదు ట్రై చేయమని అయితే ఎంకరేజ్ చేశారు.
ఆయన నన్ను అడిగిన ఫస్ట్ క్వశ్చన్, నువ్వు డిగ్రీ చేసావు కదా, ఈ ఆఫీస్లో పనిచేస్తావా అని అన్నారు. నేను చెయ్యను సార్ అని అయితే చెప్పాను. ఏమి అన్నారు. షిప్లో జాబ్ చేయడం నా డ్రీమ్ సార్ అని అయితే నేను చెప్పాను. నువ్వు డిగ్రీ వరకు అయితే చదువుకున్నావు కదా, ఈ జాబ్ కోసం ఎందుకు వచ్చావని చెప్పి అడిగారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అందుకనే ఈ జాబ్కి వచ్చానని అయితే నేను ఆయనకి చెప్పాను. ఈ లైన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అన్నారు. యాక్చువల్గా మా ఇల్లు బీచ్కి పోర్టుకి దగ్గరగా అయితే ఉంటుంది సార్. రోజు మేము బీచ్కి ఫుట్బాల్ ఆడడానికి అయితే వెళ్ళే వాళ్ళం. ఆ టైంలో పోర్ట్ లోపలికి బయటికి వచ్చే షిప్లను చూస్తూ ఉన్నప్పుడు అనిపించింది, జీవితంలో ఒక్కసారైనా షిప్కి వెళ్ళాలి అని. సరే, ఈ లైన్కి ఎలా వచ్చావు, ఎవరు చెప్పారు ఈ లైన్ కోసం అని చెప్పి అడిగారు. మా మావయ్య ఒక ఆయన చెప్పారు సార్, ఆయన ద్వారానే ఈ లైన్లోకి అయితే వచ్చానని చెప్పాను. ఆయన ఏ కంపెనీలో పనిచేస్తున్నారని అడిగారు. మీ కంపెనీలోనే పనిచేసేవారు సార్, ఆయన ఇప్పుడు రిటైర్ అయిపోయారని చెప్పాను. ఆయన పేరు ర్యాంక్ ఏంటి అని అడిగారు. ఆయన పేరు ర్యాంక్ చెప్పాక ఆయన నాకు తెలుసు, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారని అయితే అడిగారు. బాగున్నారు సార్, ఆయన ఇప్పుడు వైజాగ్లో ఉంటున్నారని చెప్పాక షిప్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు. నేను అన్నింటికి ఆన్సర్స్ చెప్పాను. ఇంటర్వ్యూ చేసేటప్పుడు నా రెజ్యూమ్ మీద ఏదో రాశారు. ఇంటర్వ్యూ అయిపోయాక రెజ్యూమ్ తీసుకెళ్ళి వేరే మేడంకి అయితే ఇవ్వమని చెప్పారు. మేడం రెజ్యూమ్ తీసుకొని కాల్ చేస్తాం వెళ్ళిపోమని చెప్పి చెప్పారు. 10 రోజుల తర్వాత ఆఫీస్ నుంచి మేడం కాల్ చేసి ఆఫీస్కి అయితే రమ్మని చెప్పారు. వెళ్ళాక యుఎస్ వీసా అప్లై చేయాలి అని నా పాస్పోర్ట్ సిడిసి తీసుకొని వీసా అప్లై చేశాక కాల్ చేస్తాం ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. యుఎస్ వీసా అప్లై చేశాము, నీ ఈమెయిల్కి ఫీజు రిసిప్ట్ పంపాము, ఫీజు పే చేసి రిసిప్ట్ మాకు పంపు, వీసాకి డేట్స్ బుక్ చేసి చెప్తామని చెప్పారు. 2 రోజుల్లో డబ్బులు అరేంజ్ చేసుకొని ఫీజు పే చేసి రిసిప్ట్ మేడంకి పంపాను. 3 రోజుల తర్వాత మేడం కాల్ చేసి వీసాకి డేట్స్ బుక్ చేసేసాం, ముంబై ఆఫీస్కి రమ్మని చెప్పారు. ఆఫీస్కి వెళ్ళాక నా పాస్పోర్ట్ సిడిసి ఇంకా వీసా డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి రేపు బయోమెట్రిక్ ఎల్లుండి ఇంటర్వ్యూ అని అయితే చెప్పారు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను బయోమెట్రిక్ చేయించుకొని ఆఫ్టర్నూన్కి రూమ్కి అయితే వచ్చేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ 8:30కి నాకు వీసా ఇంటర్వ్యూ. నేను ఉదయం 7 గంటలకంతా అయితే యుఎస్ ఎంబసీ దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడ ఇంటర్వ్యూకి వచ్చిన వారందరినీ టైమింగ్ ప్రకారం ఒక్కొక్క లైన్లో అయితే నిల్చోబెట్టారు. నా టర్న్ వచ్చాక నేను కూడా లోపలికి అయితే వెళ్ళాను. ఇంటర్వ్యూ డెస్క్ దగ్గరికి వెళ్ళి నా డాక్యుమెంట్స్ అన్నీ నన్ను ఇంటర్వ్యూ చేసి ఆయనకైతే ఇచ్చాను. ఆయన సిస్టంలో డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేశారు. 5 మినిట్స్ ఇంటర్వ్యూ చేసి ఓకే అని చెప్పి అయితే నన్ను పంపించేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఫస్ట్ టైం లైఫ్లో యుఎస్ వీసా వస్తుంది అని. ఇంటర్వ్యూకి వచ్చే ముందు మాత్రం చాలా భయపడ్డాను. ఫుల్ టెన్షన్తో అయితే ఇంటర్వ్యూకి వెళ్ళాను.
ఎందుకంటే రూమ్లో నా సీనియర్స్ చెప్పారు, 10 మంది ఇంటర్వ్యూకి వెళ్తే 5గురిని రిజెక్ట్ చేసేస్తారు, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఇంటర్వ్యూ టైంలో అని చెప్పి చెప్పారు. ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని రూమ్కి అయితే తిరిగి వచ్చేసాం. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేశాను. మేడం వీసా రావడానికి 1 వీక్ పడుతుంది, వీసా ఆఫీస్ అడ్రస్కే డెలివరీ అయితే అవుతుంది, ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఇంటికి వచ్చి 1 మంత్ అయినా ఇంకా ఆఫీస్ నుంచి కాల్ రావడం లేదని మే 2014లో నేనే ఆఫీస్కి వెళ్ళి నన్ను ఇంటర్వ్యూ చేసిన సార్ని కలుద్దామని వెళ్తే ఆయన రీసెంట్గా రిటైర్ అయ్యారు, ఆయన ప్లేస్లో అయితే ఇంకా కొత్త వాళ్ళని అయితే తీసుకోలేదు, ఆయన అసిస్టెంట్గా ఉన్న సార్ని కలవమని చెప్పారు. ఆయన్ని కలిసి జాబ్ కోసం అడిగాను. ప్రజెంట్ అయితే వేకెన్సీ లేదు, వెయిట్ చేయమని చెప్పారు. ఈలోపు మా డాడీ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య నాకు పెదనాన్న అవుతారు. ఆయన చాలా మంచివారు. ఆయన షిప్ జాయినింగ్ కోసం ముంబై రూమ్కి అయితే వచ్చారు. ఆయన జాబ్ చేస్తున్న కంపెనీలోనే నేను కూడా సెలెక్ట్ అయ్యి వెయిట్ చేస్తున్నానని ఆయనకి చెప్పాను. ఆయన ఆఫీస్కి వెళ్తుంటే నేను రూమ్లో ఖాళీగా ఉన్నానని ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకుని వెళ్ళేవారు. 3 డేస్ తర్వాత ఆయన షిప్కి వెళ్ళిపోయారు. ఆ టైంలోనే నన్ను ట్రైనింగ్ పంపిన మావయ్య ముంబైలో పని ఉండి అయితే వచ్చారు. ఆయన రిటైర్ అయిపోయారని ఆయన తరపున వేరే అబ్బాయికి కంపెనీలో జాబ్ కోసం అడుగుదామని అయితే వచ్చారని చెప్పారు. 3 డేస్ తర్వాత ఆఫీస్కి వెళ్ళి వేరే సార్ని కలిశాను. ఆయన నా డాక్యుమెంట్స్ నాకు ఇచ్చేసి వేరే కంపెనీలో జాబ్ ట్రై చేసుకోండి అని అయితే చెప్పేశారు. ఏమైందో అర్థం కాక సార్ని రిక్వెస్ట్ చేసి ప్రాబ్లం ఏంటి అని అడిగితే, నిన్ను ఇంటర్వ్యూ చేసిన సార్ నీ రెజ్యూమ్ మీద మీ మావయ్య పేరు అయితే రాసిచ్చారు, ఆయన నీకు తెలుసు అని. 3 డేస్ బ్యాక్ మీ మావయ్య ఎవరినో ఆఫీస్కి తీసుకొని వచ్చి ఆయన తరపున ఆ అబ్బాయికి జాబ్ ఇవ్వమని చెప్తే, లేదు సార్, ముందున్న సార్ మీకు తెలుసు అని వేరే అబ్బాయిని సెలెక్ట్ చేశారని చెప్తే, ఆ అబ్బాయికి వద్దు, ఇప్పుడు నేను తీసుకువచ్చిన అబ్బాయికి నా తరపున జాబ్ ఇవ్వమని చెప్పారు అని నాతో చెప్పారు. అప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇన్ని నెలలుగా కష్టపడి జాబ్ కోసం తిరిగితే ఇప్పుడు ఇలాగ జరిగింది ఏంటి అని అనుకున్నాను. అప్పుడు సార్కి చెప్పాను, సార్ మా పెదనాన్నగారి రిఫరెన్స్ మీద నాకు జాబ్ ఇవ్వచ్చు కదా అని. అలా జాబ్ ఇవ్వకూడదు, ఒక పని చెయ్యు, మీ పెదనాన్నకి మెసేజ్ చేసి షిప్ నుంచి రిఫరెన్స్ లెటర్ పంపించమని చెప్పు, అప్పుడు నీకు జాబ్ ఇస్తామని చెప్పారు. పెదనాన్నకి జరిగిన విషయం అంతా మెసేజ్ చేశాను. పెదనాన్న ఇప్పుడు షిప్ పోర్ట్లో ఉంది, అందరూ బిజీగా ఉంటారు, సేలింగ్ స్టార్ట్ అయ్యాక చీఫ్ ఆఫీసర్తో మాట్లాడి నేను లెటర్ పంపుతాను అని చెప్పారు. డేస్ తర్వాత పెదనాన్న షిప్ నుంచి రిఫరెన్స్ లెటర్ ఆఫీస్కి పంపి నాకు మెసేజ్ చేశారు. 2 డేస్ ఆగి ఆఫీస్కి వెళ్ళి సార్ని కలిసి నాన్న షిప్ నుంచి రిఫరెన్స్ లెటర్ పంపారని చెప్పారు. అవును, లెటర్ అందింది అని ఆయన అన్నారు. ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సీమెన్ అనగానే అందరూ వీళ్ళకేంటి డబ్బులు కడతారు, షిప్కి వెళ్ళిపోతారు అని అయితే అనుకుంటారు. అందరి జీవితాల్లోనైతే అలా అయితే ఉండదు. అందరూ అనుకుంటారు వీడికేంటి, వీడి సీమెన్, డాలర్లో అయితే సంపాదిస్తాడు అనేసి అయితే అనుకుంటారు. కానీ మేము పడే కష్టాలు మాత్రం ఎవ్వరికీ అయితే కనిపించదు. అది ముంబై హాస్టల్లో ఉన్న వారికి మాత్రమే అయితే తెలుస్తుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ఎవరైనా సీమెన్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఇబ్బందులు పట్టారో ఒకసారి అడిగి చూడండి. అప్పుడైతే వాళ్ళు చెప్తారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని. ఈ వీడియో నా సింపతి కోసం అయితే నేను చెయ్యట్లేదు. సీమెన్స్ పడే కష్టాలు ఎలా ఉంటుందో మీకు కూడా తెలియాలి అని చెప్పి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాను. వీడియో చూసి వీడియో ఎలా ఉందో కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. వీడియోలో కలుద్దాం. Bye bye.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.